చూసుకున్నట్లయితే airtel యూజర్లకు ఊహించని షాక్. అదేవిధంగా జియో కూడా అదే బాటలో అయితే వెళ్తూ ఉంది.
నీలాంటి మంచి మనిషికి పిల్లలు లేకుండా చేసినందుకు నీ సంగారాయి.
ప్రముఖ టెలికాం సంస్థ భారతీ airtel యూజర్లకు షాక్ ఇచ్చింది. ఇప్పటికే అందిస్తున్న రెండు రీఛార్జ్ ప్లాన్లపై డేటాను తొలగించింది.
ఇందులో దేవుడి తప్పే ఉంది. ఆయన నాకు పోరాన్ని
వాయిస్, ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా రీఛార్జ్ ప్లాన్లు తీసుకురావాలని టెలికాం కంపెనీలకు ట్రాయ్ ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో airtel నిర్ణయం తీసుకుంది.
నా కళ్ళ ముందే భగ్గుమనిపోయింది. ఎందుకు రాజా
airtel ఐదు వందల తొమ్మిది ప్లాన్ ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వస్తుంది.
దాన్ని అర్థం ఈ చెట్లు, ఈ కొండలు, ఈ సెలయేళ్ళు అన్నీ ఆమెనే
ఈ రీఛార్జీతో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, తొమ్మిది వందల ఎస్ఎంఎస్లు లభిస్తాయి. ఇక నూట పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రీఛార్జ్ ప్లాన్తో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్లు లభిస్తాయి.
ఈ కొండ లోయలు నా గుండె లోతుల్లో ఆమె నవ్వు, ఆమె కన్నుల చదవబడిన మాట.
ఈ ప్లాన్ మూడు వందల అరవై రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ రెండు రీఛార్జ్ ప్లాన్లపై ఇంతకుముందు డేటా కూడా అందించేది. తాజాగా ఈ సదుపాయం తొలగించింది. త్వరలోనే జియో కూడా అదే బాటలో పయనించే అవకాశం ఉందని తెలుస్తుంది. జియో అందిస్తున్న నాలుగు వందల డెబ్బై తొమ్మిది, ఐదు వందల ముప్పై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల రెండు వందల నలభై తొమ్మిది ప్లాన్లపై డేటా తొలగించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఇక ప్రస్తుతం దాదాపు అన్ని టెలికాం కంపెనీలు వాయిస్, ఎస్ఎంఎస్లతో పాటు డేటా కలిగిన ప్లాన్లను అందిస్తూ ఉన్నాయి. డేటాతో అవసరం లేకపోయినా తప్పనిసరి పరిస్థితులు రీఛార్జ్ చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. దీంతో వాయిస్, ఎస్ఎంఎస్ల కోసం ప్రత్యేకంగా రీఛార్జ్ ప్లాన్లు తీసుకురావాలని ఆయా సంస్థలకు టెలికాం నియంత్రణ సంస్థ ఆదేశించింది. స్పెషల్ టారిఫ్ వోచర్లు తీసుకురావాలంటూ సూచించింది. ఈ నేపథ్యంలో airtel తన రెండు రీఛార్జ్ ప్లాన్లో డేటాను తొలగించింది. త్వరలో జియో కూడా ఇదే బాటలో పయనించే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా ఊహించని షాక్ అయితే ఇచ్చిందనమాట అటు airtel, ఇటేమో జియో కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.